మహాకుంభమేళాలో జరిగిన తొక్కిసలాట ఘటనపై విపక్షాలు విమర్శలు చేశాయి. యూపీ సర్కార్ భక్తుల కంటే కూడా ప్రముఖులపై ఎక్కువ దృష్టి సారించడం వల్లనే దుర్ఘటన జరిగినట్లు ఆరోపించాయి. ఇకనైనా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని సూచించాయి. కుంభమేళా బాధ్యతల నుంచి యోగి సర్కార్ను తప్పించి సైన్యానికి అప్పగించాలని అఖిలేష్ యాదవ్ డిమాండ్ చేశారు.
మహా కుంభమేళాలో తొక్కిసలాట జరిగి పలువురు మృతి చెందటంతో పాటు మరికొందరు గాయపడటంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని రాహుల్ ఆకాంక్షించారు. పాలనా యంత్రాంగం సాధారణ భక్తుల గురించి కాకుండా వీఐపీలపై ప్రత్యేక దృష్టి సారించటమే దుర్ఘటనకు కారణమని విమర్శించారు. ఈ మేరకు రాహుల్ హిందీలో ఓ పోస్ట్ పెట్టారు. యూపీ ప్రభుత్వం ఎప్పటికైనా మేల్కొని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. బాధిత కుటుంబాలను ఆదుకోవాలని కాంగ్రెస్ శ్రేణులకు రాహుల్ పిలుపునిచ్చారు. అరకొర ఏర్పాట్లు, వీఐపీలకు పెద్దపీట వేయటం, అన్నింటికీ మించి సొంత ప్రచారానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వటమే ప్రమాదానికి కారణమని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఏర్పాట్లు అంతంత మాత్రంగా ఉండటం శోచనీయమని ఎక్స్లో ఆయన ఓ పోస్టు పెట్టారు. ఇంకా మరికొన్ని అమృత స్నానాలు జరగాల్సి ఉన్నందున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పట్నుంచే అప్రమత్తమై ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని ఖర్గే పేర్కొన్నారు. కుంభమేళాలో తొక్కిసలాట ఘటనపై సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ తీవ్రంగా స్పందించారు. కుంభమేళా నిర్వహణ నుంచి యూపీ ప్రభుత్వాన్ని తప్పించి ఆ బాధ్యతలు సైన్యానికి అప్పగించాలని డిమాండ్ చేశారు. ఆధ్యాత్మిక వేడుకకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశామన్న యూపీ సర్కారు ప్రకటనల్లో వాస్తవమెంతో ఇప్పుడు తెలిసిందన్నారు. తొక్కిసలాట ఘటనకు నైతిక బాధ్యత వహించి సీఎం యోగి తన పదవికి రాజీనామా చేయాలని అఖిలేష్ డిమాండ్ చేశారు.